హాయ్ అండి, ఈ వీడియో వచ్చేసి హోమ్ టూర్ అనమాట. అంటే ప్రెసెంట్ ఈ హౌస్లో అయితే లేము, ఈ హౌస్ నుంచి వేరే హౌస్కి షిఫ్ట్ అయ్యాము. ఇప్పుడు ఇంటి గేట్ ముందు ఇదంతా మాకు చెట్లు గార్డెన్ లాగా చాలా పెద్ద స్పేస్ అయితే ఇచ్చారు.
చెట్లు
చెట్లు కూడా వాళ్ళే నాటి ఇచ్చారనమాట ఇచ్చేటప్పుడు. సో దానిని కాపాడుకుంటూ రావాలి మనం అంతే. అప్పుడు వాటర్ వేస్తూ కొంచెం ఏదైనా మందులు వేస్తూ ఉంటే అవే మంచిగా వస్తూ ఉంటాయి. ఇక్కడ ఒక ట్వంటీ థర్టీ హౌసెస్ సేమ్ ఇలాగే ఒక హౌస్ ఎలా ఉంటుందో మిగతా హౌసెస్ అని సేమ్ మోడల్ అలాగే ఉంటుందన్నమాట.
ఉంటాయి.
ఒక ఇంటిలో హౌసెస్ రూమ్స్ అన్ని ఎలా ఉంటాయో మిగతా ఇంటిలో కూడా హౌసెస్ రూమ్స్ అలాగే ఉంటాయి. బట్ డిజైన్ మాత్రం డిఫరెంట్గా ఉంటుంది, కలర్ డిఫరెంట్గా ఉంటుంది. అది మన ఇష్టం, మనం ఇల్లు కొనుక్కున్నప్పుడు ఎలా అయినా వేసుకోవచ్చు. ఇక్కడైతే చాలా మంది ఓనర్స్ ఉన్నారు, అంటే ఓన్ హౌస్ కొన్న వాళ్ళు ఉన్నారు, రెంట్ కొన్న వాళ్ళు అయితే ఉన్నారు. ఇది వచ్చేసి గేట్ లోపల అన్నమాట. అందరికి ఇలాగే ఉంటుంది, మిగతా అందరికి ఇలాగే ఉంటుంది. లోపల డిజైన్ వుడ్ వర్క్ అవి డిఫరెంట్గా ఉంటుంది అనమాట. సో వాష్ చేసుకోవడానికి బట్టలు కానీ లేదా ఏదైనా సామాన్లు కానీ వాష్ చేసుకోవడానికి అది. ఇక్కడ వచ్చేసి ఇంకొకటి గార్డెన్, చిన్న గార్డెన్ ఇచ్చాడు. ఇక్కడ ఆకుకూరలన్నీ వాళ్ళే వేసి ఇచ్చారనమాట మాకు ఇచ్చేటప్పుడు. సో మెంతికూర, పాలకూర లేదా పుదీనా, కొత్తిమీర అన్నీ వాళ్ళే వేసి ఇచ్చారు. ఇలా చెట్లు అయితే చాలా పెంచారు వాళ్ళు, దాన్ని కాపాడుకుంటూ అయితే వచ్చాను నేను ఎండింగ్ వరకు. బట్ నేచర్ అయితే చాలా బాగుంటుంది, ఒక విలేజ్లో ఉన్నంతగా ఉంటుందన్నమాట. చుట్టూ చెట్లు కొండలు ఉంటుంది. కొంచెం అలాంటి వాతావరణంలోనే ఉన్నాం మేము, అలాంటి ప్లేస్లోనే ఉన్నాము. బట్ చాలా బా చాలా చాలా బాగా ఉంటుంది. ఇక లోపల గార్డెన్ అయితే చూసారు కదా, గార్డెన్ ముందు చెప్పులు పెట్టుకోవడానికి లేదా ఏదైనా సైకిల్స్ పెట్టుకోవడానికి అది, దానికి ముందు స్టెప్స్ అన్నమాట. ఇప్పుడు మనం ఇంటి ముందు అనమాట. ఇది ఇంటికి పక్కన కొంచెం మన ఇంటిలోనే బైక్స్ పెట్టుకోవచ్చు లేదా బట్టలు ఆరేసుకోవచ్చు అదన్నమాట. ఇప్పుడు ఇంట్లోకి ఎంటర్ అవుతున్నాము. ఎంటర్ అవ్వగానే సిట్టింగ్ ఏరియా ఇచ్చాడు మనకి.
షూస్ ర్యాక్ లాగా ఒకటి ఇచ్చారు, బాగుంది ఇదైతే. ఇక్కడ పడుకుంటాం కూడా మేము కొంచెం, లేదా స్టడీ చేసుకుంటాం, అట్లా బాగుంది. నేనైతే షూస్ అయితే ఇక్కడ పెట్టలేదు, బయట పెట్టేశాను, ఇంట్లో ఎందుకులే అన్నట్టు బయట పెట్టేశాను. ఇక్కడ ఇన్వర్టర్ ఉంది, కరెంటు పోతే పెట్టిన ఆ స్విచ్ ఆన్ చేసేస్తే మనకి కరెంట్ అంతా వచ్చేస్తుంది. ఇదన్నమాట స్టార్టింగ్లో. ఇంక ఇటు నుంచి ఇటే మనం హాల్లోకి వెళ్తే టీవీ యూనిట్ ఇచ్చారు. సో టీవీ యూనిట్ అంతా చాలా బాగుంది.
టీవీ మాది కొంచెం చిన్నదే, బట్ సెల్ఫ్లు అయితే చాలా ఉన్నాయి. కొన్ని కొన్ని ఖాళీగా ఉన్నాయి, కొన్ని కొన్ని పెట్టేసాము. ఆ టీవీ కింద కొంచెం బుక్స్ అలా పెట్టాము. మంచం వచ్చేసి కాట్ వాళ్ళదే. సో మాది మిషన్, కొంచెం టేబుల్, సిస్టమ్ టేబుల్ అట్లా ఉంటుందన్నమాట. సో ఇది ఒక రూమ్ వాళ్ళే పెట్టుకున్నారు, మా ఓనర్ వాళ్ళే. అందులో వాళ్ళ సామాన్లు అన్నీ ఉన్నాయి. ఇది వచ్చేసి ఒక బాత్రూము, ఒక బెడ్రూమ్ అన్నమాట. సో ఇది ఇక్కడ వచ్చేసి సిస్టమ్స్ ఉంటాయి.
సో ఒక్క బెడ్రూమ్ కాబట్టి మాకు సరిగా సరిపోలేదు,
ఇంకా అలాగే అడ్జస్ట్ అయ్యి అలా ఉన్నాం అనమాట. కబోర్డ్స్ అన్నీ అన్నీ బాగానే ఇచ్చారు, కానీ ఒక్క బెడ్రూమ్ వాళ్ళు వాడుకుంటూ ఉన్నారు. అంటే వాళ్ళ సామాన్ అంతా పెట్టేసుకొని లాకేసుకొని వెళ్ళారు. ఎక్కడ ఖాళీ లేదు స్పేస్ మాకు, అంతా లగేజే ఉంటుందన్నమాట. చాలా లగేజ్ ఉంది, బట్ సెల్ఫ్ అయితే ఖాళీ లేవు అనమాట. అట్లుంటుంది పరిస్థితి. అంత లగేజ్ ఉంది, ఎందుకు ఇంత లగేజ్ ఉందో తెలియట్లేదు మరి. సో ఇది వచ్చి ఒక బెడ్రూము. ఇంకా బెడ్రూమ్లో నుంచి మనం అలాగే బయటకు వచ్చేస్తే హాల్ వచ్చేస్తుంది, సింక్ ఏరియా వచ్చేస్తుంది. వాషింగ్ మిషన్ కూడా హాల్లోనే మాకు అవైలబిలిటీ అక్కడే ఉందన్నమాట, అందుకే అక్కడే పెట్టుకున్నాము. ఇది ఒక బాత్రూమ్. బాత్రూమ్ పైన మనకి పెట్టుకోవడానికి స్టోరేజ్ చాలా పెద్దగా ఉంది. చాలా వరకు దాంట్లోనే దూర్చేసాము అన్నీ. చాలా చాలా లగేజ్ ఉంది ఆ బాత్రూమ్ పైన, ఏమంటే అది ఎవరికి కనపడదు, అట్లుందనమాట. అదొక బెడ్రూమ్ వాళ్ళు వాడుకుంటున్నారు. వాషింగ్ మిషన్, సింక్, బాత్రూమ్. ఇంకా హాల్లో నుంచి మనం ఇటే వచ్చేస్తే ఒక ఇంకొక వాకిలి ఇటు ఉంటుంది. ఇటువైపు నేచర్ అయితే చాలా బాగుంటుంది. చుట్టూ మనకు గ్రీనరీ లాగా కనిపిస్తూ ఉంటుంది. సో మేము ఉండేది కూడా లైక్ అటువంటి ప్లేస్లోనే ఉన్నాము. సో ఇంకా ఇదంతా డైనింగ్ ఏరియా. డైనింగ్ అంటే హాల్ని కొంచెం డివైడ్ చేసేసారు. సో ఫ్రిడ్జ్, కొంచెం బియ్యము, మాకు వాటర్ వస్తాయన్నమాట, పట్టేసుకోవాలి. సో అన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాను నేను. అటు నుంచి అటే వచ్చేస్తే హాల్ నుంచి ఇటు వచ్చేస్తే ఇటు దేవుని గది. దేవుని గది చాలా బాగుంది, కొంచెం రూమ్ లాగా ఉంది, చిన్నగా నేను సెట్ చేసుకున్నాను. పైన పెట్టుకోవడానికి ఒక చిన్న అల్మారా లాగా అలా ఇచ్చారు. బాగుంది దేవుని గది కూడా, నాకు నచ్చింది. ఇంకా దేవుని గది పక్కనే మనకి వంట రూమ్ వచ్చేస్తుంది, కిచెన్. సో కిచెన్లో అంతా మనకి వాళ్ళే అంతా వుడ్ వర్క్ అంతా చేపించి ఇచ్చేసారనమాట. సరిపోతుంది కిచెన్ వర్క్ అయితే ఓకే, నో ప్రాబ్లము. సో ఎక్కడెక్కడ ఏం పెట్టుకోవాలో అన్నీ పెట్టేసుకున్నాను నేను. కొంచెం నీట్గానే అప్పుడప్పుడు సర్దుకుంటూ ఉంటానన్నమాట. కౌంటర్ టాప్ పైన అవసరానికి ఏమైతే కావాలో అవన్నీ పెట్టేసుకున్నాను అనమాట. ఎక్కడ గ్యాప్ లేకుండా అన్నీ పెట్టేసుకున్నాను. పెద్ద పెద్దవి ఏవైనా ఉంటే అన్నం రై అన్నం చేసేటివి కానీ కుక్కర్లు కానీ అన్నీ కింద పెట్టుకున్నాను. ప్లేట్లు అవసరం కాబట్టి ప్లేట్లు పైనే పెట్టుకున్నాను. ఇవన్నీ డైలీ వాడేవి కాబట్టి అందుబాటులో పెట్టుకున్నాను అనమాట. సో మనకి కిచెన్లో పైన కూడా మనకి సెల్ఫ్లు అయితే ఇచ్చాడు, అక్కడ కూడా అంతా నింపేశాను ఏ టు జెడ్. ఇది కొంచెం లాంగ్ వస్తుంది నాకు, అంటే లాగడానికి కొంచెం పెద్ద కొంచెం వంగాలన్నమాట, అందుకే అక్కడ ఏం పెట్టలేదు నేను. కిచెన్ చుట్టూ ఇలా ఇచ్చాడనమాట, అక్కడ కూడా నింపేశాను, అంతా నింపేశాను, ఏం ఖాళీ లేదు. ఇది టోటల్ చూస్తే వంట రూమ్ ఇలా ఉంటుంది.
ఎంతైనా వన్ రెంట్గా రెంటిన్లు రెంటిన్లే, సొంతిండ్లు సొంతిండ్లే అనమాట. సొంతిండ్లు మనకి ఎప్పుడు ప్రాప్తం ఉందో అప్పుడు దక్కుతుందనే నేను అనుకుంటాను. ఎంత కష్టపడినా దేవుడు ఇచ్చినప్పుడే మనం తీసుకోవాలి. సో ప్రస్తుతానికి ఇక్కడ రెంటెడ్ హౌస్లో గడిచిపోతూ ఉంది. ఇటుపక్క వాకిలి అని చెప్పాను కదా, ఇటువైపు ఇలా ఉంటుంది, ఒక సొంపు ఉంటుంది, అలాగే ఇంకొక బాత్రూమ్ ఉంటుంది.
అలాగే ఇక్కడ బట్టలు పిండుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు అనమాట మనము. సో ఇక్కడైతే నేను ఏమేమి చేయగలనంటే బట్టలు పిండుతూ ఉంటాను, లేదా ఒక్కొక్కసారి సామాన్లు కడుగుతూ ఉంటాను. సొంపు ఉంది, బట్టలు అంతా ఇక్కడే ఉంటుందన్నమాట. సో ఇదన్నమాట హోమ్ టూరు. దేవుడు ఇచ్చినప్పుడు సొంత ఇళ్ళకు వెళ్తాము, అంతవరకు బాడిగిళ్ళల్లోనే ఉండాలి తప్పదు. సో మాకు ఎలా ఉంది హౌస్ అందరికి అలాగే అదే డిజైన్లోనే ఉంటుంది, లోపల ఒకటే చేంజ్ ఉంటుందన్నమాట. సో హోమ్ టూర్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా సింపుల్గా రెసిపీస్ మన ఛానల్లో అప్లోడ్ చేశాను, వెళ్ళి చెక్ చేయండి.